వైస్ ఛాన్సలర్ గ్రీట్ చేస్తాడు. మొత్తం ఓపెన్ డయాస్ దగ్గరికి రమ్మని పిలిచినాడు. ఓపెన్ డయాస్ దగ్గరికి వెళ్ళి నిలబడి ఉన్నాం అందరం. నేను ఫస్ట్ ఇయర్ వాడిని, చిన్నోడిని కాబట్టి సరైన ప్యాంటు చొక్కా కూడా లేదు, అతుకుల చొక్కా, అతుకుల ప్యాంటు. ఆ ముందు పోయి నిలబడ్డా. వైస్ ఛాన్సలర్ అట్లా వస్తున్నాడు. ఆ స్టేజ్ ఇట్లా ఉంటుంది, 12 మెట్లు ఉంటాయి, ఓపెన్ డయాస్ అది. వైస్ ఛాన్సలర్ దాని మీదకి ఎక్కుతాడు. నా కల్లే చూసినాడు వైస్ ఛాన్సలర్. నేను కూడా ఆయన కల్లే అట్లా సీరియస్గా చూసిన. నా కల్లే చూసినాడు మా వైస్ ఛాన్సలర్. అప్పుడే పరిచయం, రాంకోటయ్య గారని, ఆయన కూడా మా జిల్లా అతనే. అట్లా పైకి ఎక్కుతున్నాడు. ఎక్కుతున్న అతన్ని నేను కూడా చూశాను, నన్ను కూడా ఆయన చూశాడు. ఎట్లా పరిచయం చేసుకోవాలి? 15,000 మంది అక్కడే ఉన్నారు, మొత్తం స్టాఫ్ గీఫ్ అందరూ కూడా అట్లనే ఉన్నారు. ఎట్లా పరిచయం చేసుకోవాలా? ఇది ఒక ఛాన్స్ అనుకున్నా. ఆయన ఏమన్నాడంటే, వేదిక ఎక్కి ఆయన మాట్లాడకుండా, ఈ వచ్చిన ఫస్ట్ ఇయర్ పిల్లల్లో ఎవరన్నా ఈ 15 రోజుల్లో మీ ఎక్స్పీరియన్స్ ఎవరన్నా ఉంటే వేదిక మీదకి వచ్చి చెప్పండి. నాకు ఛాన్స్ వచ్చిందా లేదా? నేను ఫస్ట్ ఇయర్ పిల్లవాడిని, ఛాన్స్ వచ్చిందా లేదా? ఎవరు చెప్తారు అన్నాడు. నేను వెంటనే చేయి ఎత్తినా, ఇంకిద్దరు ముగ్గురు ఎత్తినారు. నాకు అంత ముందే కనెక్ట్ అయ్యాడు కాబట్టి నన్ను చూసినాడు. కమాన్ నువ్వు రా అబ్బాయి అని అన్నాడు. నేను వేదిక మీదకి వెళ్ళా, మైక్ తీసుకున్నా. కదిలేది కదిలించేది, మారేది మార్పించేది, పెనునిద్ర మదిలించేది, మును ముందుకు నడిపించేది, కావాలో నవకవనానికి, అటువంటి నవతత్వానికి యువతత్వానికి నాయకత్వం వహించేటువంటి అన్నలకి, తమ్ముళ్ళకి, పెద్దలకి, లెక్చరర్లకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు సుబ్బారావు, నేను వినుకొండ నుంచి వచ్చిన. నా పేరు సుబ్బారావు, నేను వినుకొండ నుంచి వచ్చిన. నా పేరు సుబ్బారావు, నేను వినుకొండ నుంచి వచ్చిన. 3 సార్లు చెప్పినా నేను. 38 ఏళ్ళు ఇప్పటికి కూడా యూనివర్సిటీ గోడలు నన్ను మర్చిపోలేదు. ఓన్లీ because of mike మాట్లాడటం వల్లనే. రైటా రాంగా? రైటా రాంగా? మాట్లాడాలా లేదా? మాట్లాడాలా లేదా? మాట్లాడాలా లేదా? మాట్లాడాలా లేదా? Are you ready? మాట్లాడటం ఒక్కటే గెలిపిస్తుంది నాన్న మిమ్మల్ని. మాట్లాడటం చేత కాకపోతే తగాదలే వస్తాయి. మాట్లాడటం చేత అయితే, ఎదుటి మనిషిని కన్విన్స్ చేయటం చేత అయితే ఈ సమాజం నీతో పాటు ఉంటుంది. మాట్లాడటం నేర్చుకోండి. ఎలక్యూషన్ చాలా తేలిక. ఎక్కడ ఛాన్స్ వచ్చినా పేరు ఇవ్వండి. మొదటి 4 సార్లు 5 సార్లు చెత్తగా మాట్లాడతారు, మాట్లాడనీయండి. ఈ ప్రపంచాన్ని శాసించిన స్పీకర్లు, ఇప్పటికీ శాసిస్తున్న స్పీకర్లు కూడా మొదటిసారి మైక్ పట్టుకుంటే వణికిన వాళ్లే, చల్లబడిన వాళ్లే, కాళ్ళు వణికిన వాళ్లే, చేతులు వణికిన వాళ్లే. ఉంటుంది భయం, ఎత్తిపారేయండి.
నేను మాట్లాడగలను, నేను మాట్లాడగలను, మాట్లాడాలి, గెలవాలి, ఈ ఆలోచనతో సిన్సియర్గా డ్రైవ్ చేయండి. నెంబర్ 1. నెంబర్ 2, సబ్జెక్టు మాట్లాడేటప్పుడు ఇందాక హర్ష చెప్పినాడు, ప్రారంభం ఎట్లా మాట్లాడాలి, ముగింపు ఎట్లా ఉండాలి, మధ్యలో కంటెంట్ ఎట్లా ఉండాలి, నీ బాడీ లాంగ్వేజ్ ఎట్లా ఉండాలి, నీ చూపు ఎట్లా ఉండాలి, ఐసైట్. ఇప్పుడు నేను మాట్లాడటం మొదలుపెట్టిన 10 నిమిషాలు అయింది, మొత్తం అందరికల్లే చూస్తున్నా, అందరికల్లే నా కళ్ళు చూస్తూ ఉంటే మొత్తం సీరియస్గా వింటారు. లేదా నేను ఈ అమ్మాయి కల్లే చూస్తూ మాట్లాడితే, ఈ అబ్బాయి కల్లే చూస్తూ మాట్లాడితే కనెక్ట్ భయంలో నుంచి ఏమొస్తుందంటే ఒకళ్ళకల్లే చూస్తూ ఉంటారు. అట్లా ఒకళ్ళకల్లే చూస్తున్నప్పుడు మీటింగ్ సక్సెస్ కాదు. నువ్వు మాట్లాడే భాష, నువ్వు టాపిక్ని జనం మొత్తానికి అర్థం కావాలంటే జనం మొత్తాన్ని చూడాల్సిందే. ఈ చిన్న చిన్న అంశాలని, టెక్నిక్స్ని పాటించండి, బాగా మాట్లాడండి, ఎక్సలెంట్గా మాట్లాడండి. మాట్లాడటం ప్రైజుల కోసం మాట్లాడద్దు, భాష కోసం మాట్లాడండి. గెలవటం కోసం మాట్లాడద్దు, భాష నేర్చుకోవడం కోసం మాట్లాడండి. ఈ ఎలక్ట్యూషన్ కాంపిటీషన్ మిగతా ఆడియన్స్ కూడా, ఆడియన్స్కి గొప్పతనం ఏంటంటే లిజనింగ్ ఇంపార్టెంటు. లిజనింగ్ కరెక్ట్గా లేకపోతే గెలవలేవు. వీడు స్పీకింగ్, వీడు మాట్లాడేటప్పుడు ఏం తప్పులు చేస్తున్నాడో అర్థమైతే ఆ తప్పులు చేయకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. అందుకని సీరియస్గా డ్రైవ్ చేసి పబ్లిక్ స్పీకింగ్ని, ఎలక్యూషన్ని, ఎలక్యూషన్ కాంపిటీషన్ 3 నిమిషాలు, 2 నిమిషాలు, 1.5 నిమిషం మాట్లాడినా స్పష్టంగా మాట్లాడి, ప్రారంభం మాట్లాడి, ఎండింగ్ మాట్లాడి, క్లియర్గా సబ్జెక్టు మాట్లాడి మీరు నేర్చుకోవడానికి ప్రయత్నం చేసి మీ సబ్జెక్ట్ని ప్రజెంట్ చేయడానికి మీకు ఇచ్చిన టాపిక్ కూడా అద్భుతమైనటువంటి topic, the role of parents in children success. జూనియర్స్కి, చిన్నపిల్లలకి, పెద్ద పిల్లలకి ఏంటంటే the impact of social media on teenagers, the impact of social media on teenagers. ఇప్పటికే చాలామంది పేపర్లు తీసుకొని వచ్చి పొద్దు నుంచి బట్టి పడుతున్నారు. బట్టి పడితే పబ్లిక్ స్పీకింగ్లో ఆ సైడ్ హెడ్డింగ్ కరెక్ట్గా ఉండాలా, కరెక్ట్గా దించినట్టు ఉండాలా, మాట్లాడాలా క్లియర్గా, అట్లా మాట్లాడి గెలవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి హర్ష మాస్టర్కి మీ అందరికీ పేరు పేర్లు ధన్యవాదాలు తెలుపుకుంటూ, గెలిచే పిల్లలందరూ గెలవాలని, ఎక్కువ మంది బాగా మాట్లాడాలని కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. Thank you, thank you, thank you.
మీరు ఎక్కడే కూర్చుంటారా?
లేదు, నేను కింద ఉన్నాను.